అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. తెలుగు సోదర మహాశయులారా, ఈనాటి అంశము అర్కానుల్ ఇస్లాం అంటే ఇస్లాం ప్రధాన విధులు. ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: బునియల్ ఇస్లాము అలా ఖమ్సిన్ షహాదతు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు వ ఇకామి సలాహ్ వ ఈతా జకా వల్ హజ్జి వ సౌమి రమదాన్. ముత్తఫకున్ అలైహి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అల్లాహ్ తప్ప ఆరాధ్యులెవ్వరూ లేరని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ ప్రవక్త అని సాక్ష్యం ఇవ్వటం, నమాజు స్థాపించడం, జకాత్ చెల్లించడం, ఉపవాసాలు పాటించడం, హజ్ యాత్ర చెయ్యటం. ముత్తఫకున్ అలైహి. ప్రియమిత్రులారా, ఈ హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాం ప్రధాన విధులు మనకు తెలిపారు. ఇందులో నమ్మకాలు ఉన్నాయి, ఆరాధనలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి, ఇంకా దైవగృహం వైపు తీర్థయాత్ర కూడా ఉంది. మిత్రులారా, నేను చాలామందిని అడిగాను ఇస్లాం ప్రధాన విధులు ఎన్నని, కానీ వారిలో చాలామంది సమాధానం చెప్పలేకపోయారు. అంటే ఒక ముస్లింగా ఉండి, ఒక ముస్లిమై ఇస్లామీయ విద్యకు దూరం కావటం వల్ల వాళ్లకు ఈ ప్రధాన విషయాలు కూడా తెలియకుండా ఉన్నాయి. ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? ధార్మిక విద్య నేర్చుకోవడం ప్రతి ముస్లిం స్త్రీ పురుషుల యొక్క విధి. అందువల్ల మనం మన ప్రాపంచిక విషయాలతో పాటు మనము ధార్మిక విద్య నేర్చుకోవాలి. ఎందుకంటే మనము ఈ అర్కానే ఇస్లాం, ఇస్లాం ప్రధాన విధుల్ని మనం నేర్చుకుంటాం. ఆ తరువాత ఇంకా ఎన్నో జీవిత రంగాలన్నిటిలో అనేక విషయాలు ఉన్నాయి.
అవి నమ్మకాలైనా, ఇంకా ఆరాధనలైనా, వ్యవహారాలైనా, లావాదేవీలైనా, వ్యాపారమైనా అన్నిటి గురించి మనం తెలుసుకున్నప్పుడే మనం ఇస్లాం ప్రకారం జీవించగలం, ఇస్లాం ప్రకారం ఆచరించగలం. ఎందుకంటే ఈ జీవితం మనకు దేవుడు పరీక్షించడానికి ప్రసాదించాడు. ఈ జీవితంలో అల్లాహుతాలా మనకు పరీక్షిస్తాడు. ఆ పరీక్ష ప్రకారమే పరలోకంలో మనకు స్వర్గమో లేక నరకమో లభిస్తాయి. అయితే ప్రతి ఒక్కరూ స్వర్గములోనికి ప్రవేశించడానికి కుతూహలపడతారు, కోరుకుంటారు. కానీ చాలామంది దానికి తగిన పని, దానికి చేయవలసిన పని మాత్రం చెయ్యరు. అందువల్ల వారికి ఇష్టం లేకపోయినా వారు నరకానికి గురవుతారు. మిత్రులారా, ఇస్లామీయ ప్రధాన విధులు అంటే మొదటిది అల్లాహను ఆయన ప్రవక్తను విశ్వసించడం. దేవుని తప్ప ఆరాధనకు అర్హులెవ్వరూ లేరని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ప్రవక్త అని విశ్వసించాలి. విశ్వాసం అనేది మన హృదయంలో ఉంటుంది. ఆ తరువాత నమాజును స్థాపించాలి. అంటే దాని సమయములో చెప్పిన విధానం ప్రకారం మనం దాన్ని పాటించాలి. మూడవది జకాత్, అంటే విధి దానం. సాధారణంగా దానం చేస్తాం, కానీ ఇది విధి దానం. దీన్ని తప్పకుండా మనం పేదలకు ఇవ్వాలి. నాలుగవది ఉపవాసం పాటించడం. రమజాన్ మాసంలో ముస్లిం స్త్రీ పురుషులందరూ తప్పకుండా ఈ ఉపవాసాల్ని పాటించాలి. ఇంకా ఐదవది, చివరిది మక్కా యాత్ర. అందువల్ల ఈ విషయాలను మనం నేర్చుకోవాలి. వీటిని గురించి మనం నేర్చుకొని వాటికి అనుగుణంగా మనం ఆచరించాలి. ఇంకా ధార్మిక విద్య మనం తప్పకుండా నేర్చుకోవాలి. ఈనాడు ధార్మిక విద్య నేర్చుకోవడం చాలా సులభం. అందువల్ల సోదరులారా, మనము మన సమయాన్ని, మన జీవితాన్ని, సదుపాయాలను మనము వాటిని నష్టపరచకుండా, పోగొట్టుకోకుండా మనము ఇస్లామీయ విద్యను నేర్చుకొని దాని ప్రకారం మనం జీవిస్తే మనకు ఇన్షా అల్లా పరలోకములో మనం సాఫల్యం పొందగలం. అల్లాహుతాలా మనందరికీ ఇస్లాం ప్రకారం జీవించే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహుతాలా మనందరికీ ఖురాన్ మరియు ప్రవక్త సాంప్రదాయాల ప్రకారం జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్.
వస్సలాతు వస్సలాము అలన్ నబీ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.